హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. ఆ మొక్కల్ని చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది మా అమ్మ వాళ్ళ టెర్రస్ గార్డెన్ అని. ఈరోజు మంచి harvest ఉంది మా అమ్మ వాళ్ళ టెర్రస్ గార్డెన్లో. మా అమ్మ, మా వదిన, మా అన్నయ్య కలిసి మంచి harvest చేశారు. ఫస్ట్ సొరకాయతో స్టార్ట్ చేస్తున్నారు. అదిగోండి, ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. ఆనపకాయో సొరకాయో ఏదో ఒకటి. అదిగోండి, మా వదిన harvest చేసేస్తుంది. ఇప్పటికి అది అదే పాదికి నాలుగో సొరకాయ. మా వదిన లేతగా ఉన్నప్పుడే ఆ సొరకాయని కోసేస్తుంది. లేతగా ఉన్నప్పుడు వండుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ అనమాట అసలు ఈ టెర్రస్ గార్డెన్లో పండించుకున్న కూరగాయలకి. ఇదిగోండి, ఇదేమో కింద ఫ్లోర్లో ఇంకో బీరపాదు, ఒక రెండు మూడు బీరపాదులు పెట్టేసింది మా వదిన, ఎక్కువ ఎక్కువ harvest చేయాలి అని చెప్పి. ఇదిగోండి, మా అన్నయ్య వదిన కలిసి ఒక మంచి harvest చేస్తున్నారు అన్నాను కదా. మా అన్నయ్య చూడండి చక్కగా కొలిచి చూపిస్తున్నాడు. ఇలా ఫ్యామిలీ అందరు కలిసి, అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్న అందరూ ఫ్యామిలీ అందరు కలిసి ఇలా టెర్రస్ గార్డెనింగ్ చేసుకుంటుంటే ఎంత మనశ్శాంతిగా ఉంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ బీరపాది, ఇది కూడా, దీనికి కూడా ఇంకొక బీరకాయ ఉంది. అదిగోండి అక్కడ ఉంది. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అట్లా అందరు కలిసి గార్డెనింగ్ చేసుకుంటుంటే, ఆర్గానిక్గా పండించుకుని తింటుంటే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని కూడా మా వదిన కొలిచి చూపిస్తుంది మీకు. ఎంత అసలు పండించుకొని అలా కోసుకుని కోసుకుంటుంటేనే అందులోనే ఉంటుంది అసలు హ్యాపీనెస్ అసలు. ఇంకా ఈ ఫ్లోర్లో ఈ రెండు బీరకాయలు, ఒక సొరకాయ ఉంది. ఇంకా చాలా పిందెలు ఉన్నాయి, ఇంకా పాలినేట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా మా అన్నయ్య వదిన ఇద్దరు కలిసి ఈవినింగ్ వచ్చి చక్కగా పాలినేట్ చేసేస్తున్నారంట. అలాంటివి కొన్ని కొన్నిసార్లు మనకి ఇలా టైం స్పెండ్ చేస్తుంటే అలా చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది, అది అప్పింది. ఆ క్లాత్ కట్టింది కూడా ఒక బీరకాయ. ఇంకా ఇక్కడ ఒక క్యాబేజీ నారు నేను తెచ్చుకున్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళకి ఒకటి ఇచ్చాను. మా అన్నయ్య చూపిస్తున్నాడు ఎక్కడి వరకు పెరిగిందని. ఇది కింద ఫ్లోర్లో అనమాట. ఇప్పుడు మీరు చూసేది పై ఫ్లోర్లో మొక్కలు. ఇదిగోండి, అది బీరపాదు. బీరపాదుకి పై ఫ్లోర్లో మొక్క కాయలు చాలా ఉన్నాయి. కాకపోతే సైజ్ కొంచెం చిన్నగా అయిపోయాయి. ఎందుకంటే ఇప్పుడు అది ఒక పదోసారి ఆ మొక్కలకి harvest చేయటం. ఇప్పుడు వరకు ఇంకా కాస్తున్నాయి అంటే గ్రేటే. అదిగోండి, ఇంకా మొక్కల స్టామినా తగ్గిపోతుంది. మనం ఎన్ని ఎరువులు ఇచ్చినా అవి కొంచెం పెద్దగా అయిపోయేసరికి మొక్కల స్టామినా తగ్గిపోతుంది అనమాట. లేతగా ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరుగా వస్తాయి. అదిగోండి, సైజ్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అవి పాత పాదులు, ఈ రెండు బీరకాయలు ఏమో కొత్త పాదులు అనమాట.
ఇంకా కొత్త రకం మిర్చి ఉంది కదా, ఇది చూడండి అసలు ఎన్ని కాయలు వచ్చేస్తున్నాయి అంటే అసలు కౌంట్ చేయలేమన్నమాట. మినిమం మినిమం ఒక రెండు వందల కాయల వరకు ఉంటాయి పచ్చిమిర్చి. అలా harvest చేసుకుంటూ అలా పెంచుకుంటూ అలా చూసుకుంటూ ఉంటే ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది చూడండి. మా అన్నయ్య డీటెయిల్డ్గా చూపిస్తున్నాడు. అదేమో మనకి వేలు ఇంచు ఇంచు పోనీ ఇంచున్నర ఉంటుంది ఆ పచ్చిమిర్చి, కానీ సూపర్ డూపర్ కారం అనమాట, అద్దరిపోతుంది. మన మామూలు పచ్చిమిర్చి ఒక నాలుగు అయితే దీనిది ఒక్క పచ్చిమిర్చితో సమానం. చాలా చాలా స్పైసీ. అదిగోండి ఇంకా ఈరోజు అవన్నీ కోసేస్తారు మా అన్నయ్య వదిన కలిసి. అదిగోండి అన్ని కాయలు కొయ్యాలంటే కొంచెం పేషెన్స్ అవసరం అనమాట. మిర్చి మొక్కకి మిర్చి మొక్క అది ఏదైనా కూడా చాలా డెలికేట్గా ఉంటుంది. కాయలు ఇలా కోసేటప్పుడు ఆకులన్నీ కొమ్మలన్నీ తెగిపోతాయి. ఇంకా పేషెన్స్గా మా వదిన మా అన్నయ్య కలిసి ఆ మిర్చి అన్నీ కోసేస్తారు. నేను లాస్ట్లో మీకు చూపిస్తాను ఎన్ని వచ్చాయో. అదిగోండి మా వదిన పాపం సిజర్ పట్టుకొని కట్ చేయడం స్టార్ట్ చేసింది. చాలా టైం పడుతుంది ఆ మిర్చి కోయటానికి. లాస్ట్లో చూసేద్దాం మనం ఎన్ని కాయలు వచ్చాయో. అదిగోండి ఎంత ఇంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయి చూడండి మొగ్గల్లాగా. ఇంకా గార్డెన్ నిండా కొండపిండి ఆకుంది. మీలో ఎంతమందికి కొండపిండి ఆకు తెలుసో నాకు కమెంట్స్లో పెట్టండి. ఎందుకంటే కొండపిండి ఆకు ఒక మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఒక ఆకుకూర. రెగ్యులర్గా దీన్ని మనం వండుకోకపోయినా అప్పుడప్పుడు మంత్లీ వన్స్ అలా వండుకుంటే కొండపిండి ఆకులో చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి, చాలా ఆరోగ్యానికి మంచిది కూడా. ఈ కొండపిండి ఆకు వండుకోవడం కూడా చాలా ఈజీ. యాక్చువల్గా పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎండుమిర్చి ఎండుమిర్చి ఎక్కువ వేసి మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మాకు తెలంగాణలో ఈ ఆకుకూరని కొండపిండాకు అంటారు. మీకేం తెలుసో, మీ ఏరియాలో ఏమంటారో నాకు కమెంట్స్లో పెట్టండి. ఇది చాలా బాగా పండుతుంది. టెర్రస్ గార్డెనింగ్లో కూడా ఒక పాట్లో ఖచ్చితంగా పెంచుకోండి. చాలా చాలా యూస్ఫుల్ కొండపిండాకు, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న కొండపిండాకు అనమాట. బయట మనకి మార్కెట్లో దొరికిన ఆకుకూరలు చాలా మనం గార్డెన్లో టెర్రస్ మీద పండించుకోవచ్చు. మీరు కూడా ఇలాగే చక్కగా దొరకనివి టెర్రస్ మీద పండించుకుని వాటి బెనిఫిట్స్ మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి, అవి harvest చేసేస్తుంది మా వదిన. ఇది ఒకసారి కాపైపోగానే, అంటే ఒకసారి అంటే ఒక సీజన్లో కాపైపోగానే మనం చక్కగా ఆకులన్నీ తీసేసి ఎక్స్ట్రా కొమ్మలన్నీ కట్ చేస్తే దొండపాతికి ఏంటంటే మళ్ళీ బూస్టప్ లాగా మళ్ళీ kitchen waste ఇస్తే మళ్ళీ చక్కగా ఫ్రెష్గా ఆకులు ఫ్రెష్గా కొమ్మలు వచ్చి మళ్ళీ మనకి ఎక్కువ కాయలు వస్తుంది అనమాట. అది కాపైపోగానే ప్రతి మొక్కకు చేయాల్సిన పని అది.
ఇంకా కొన్ని బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నారు మా వదిన వాళ్ళు. ఒకేసారి కాకుండా రోజుకి నాలుగు, రోజుకి రోజు విడిచి రోజు నాలుగు బెండకాయలు వస్తాయి. అవి మనకి వారానికి కిలో అయిపోతాయి అన్నమాట. ఇందాక ఫస్ట్ మీరు చూసింది కింద ఫ్లోర్లో కోసిన ఆనపకాయ. ఇప్పుడు పై ఫ్లోర్లో ఇది కూడా రెడీ అయిపోయినట్టుంది. ఇంకా చూడండి ఇక్కడ ఇంకోటి ఒకటి బుజ్జి ఆనపకాయ ఉంది, రెడీ అయిపోయింది. ఇది కోయంగానే ఇంకా అది పెరగడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక దాని తర్వాత ఒకటి చక్క చక్కగా హార్వెస్ట్కి రెడీ అయిపోతూ ఉంటాయి అవి. ఇదిగోండి ఇక్కడ మా మల్బరీలు ఇంకా ఇవి పండడం స్టార్ట్ అయినాయి. చూడండి మీకు కనిపిస్తున్నాయి, కొంచెం దోరగా పండేవి. ఇంకా మొత్తం రెడ్గా పండితే అయితే ఇంకా మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఆ సీనరీ, అసలు ఎంత బాగా అనిపిస్తుందో. అసలు గ్రేప్స్ వేలాడుతున్నట్టే ఉంటుంది మల్బెర్రీస్ చూస్తుంటే. అదిగోండి చెట్టు నిండా ఉన్నాయి. హార్వెస్ట్కి మధ్యలో ఒక చిన్న గ్యాప్ వచ్చింది, వర్షం పడిందని ఆపేశారు. <laughs> ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ వచ్చి మళ్ళీ కోస్తున్నారు. ఇదిగోండి కొన్ని వంకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా అమ్మ వంగనారు కొత్తవి చాలా పెట్టేసింది. మనకి పొడుగు వంకాయలని చాలా పొడువుగా వస్తాయి కదా, ఆ వంకాయలు ఈసారి బాగా పెట్టింది మమ్మీ. ఇదిగోండి ఇంకా ఇక్కడ చిన్న చిన్న బీరకాయలు ఉన్నాయి. ఇంకా ఇవి నెక్స్ట్ టైంకి harvest. అసలు కూరగాయలు అన్నీ ఆల్మోస్ట్ ఆ అమ్మ వాళ్ళు బయట కొనుక్కోవడమే మర్చిపోయారు. చక్కగా ఆర్గానిక్గా తక్కువ ఖర్చులో టెర్రస్ మీదనే చక్కగా పండించుకుని అవే ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీ ఎంత కష్టపడతారు. అదిగోండి బంతినారు వేసింది మమ్మ. ఇంకా ఈ సీజన్కి రెడీ చేయడానికి గార్డెన్ని బ్యూటిఫుల్గా పువ్వులతో నింపేస్తుంది అనమాట. <laughs> ఇంకా ఇది మా harvest. ఇది వర్షం పడిన తర్వాత చేసిన harvest. ఇదిగోండి మిర్చి ఎన్ని వచ్చాయో చూడండి. ఇది వర్షం పడకముందు చేసిన harvest. ఇలా మీరు కూడా చక్కగా మీ టెర్రస్ మీద ఒక మంచి ఆర్గానిక్ గార్డెన్ మెయింటైన్ చేసుకుంటారని, ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేం కాదు. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Venu Kalpana. Thank you for watching. Bye.